నాకేమో యూట్యూబ్ చేయాలని చాలా ఇష్టం. చదువా లేదు, 6th class వరకే చదువుకున్నాను. ఎలా నేర్చుకోవాలి అని చాలా తపన పడేదాన్ని. అయితే యూట్యూబ్కి సంబంధించిన ప్రతిదీ మా అమ్మాయి దగ్గరే నేర్చుకున్నానండి. తనే నేర్పింది. చాలా బాగా అర్థం అయ్యేటట్టుగా చెప్పేది. నేను కూడా ఒకసారి చెప్తే రెండోసారికైనా ఒకటికి రెండు సార్లు నేను కూడా అర్థం చేసుకుని యూట్యూబ్ ఎలా చేయాలో తెలుసుకున్నానండి. ప్రతి స్టెప్పు యూట్యూబ్కి సంబంధించి మా అమ్మాయి దగ్గరే నేర్చుకున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ, తమ్నేల్ కానీ, ఎడిటింగ్ చేసుకోవడం కానీ, వీడియో తీసుకోవడం కానీ, ప్రతిదీ కూడా ఏదైనా తెలియకపోతే మా పాపనే అడుగుతానండి. మనకి ఇంట్రెస్ట్ ఉండాలే కానీ శ్రద్ధ పెట్టి నేర్చుకుంటే అదే వచ్చేస్తుంది. పుడుతూ కూడా ఎవరు కూడా నేర్చుకోరు కదా. ఏదైనా సరే సాధించగలను అనే నమ్మకం మన పైన మనకే వస్తుందండి. అలాగే యూట్యూబ్ కూడా నేను నేర్చుకున్నానండి. చాలా సంతోషంగా ఉంది. కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతున్నావమ్మా అని అంటుంటే, అది అయినా అవ్వకపోయినా ఆ మాట వింటుంటేనే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి నాకు. ఇంకా గ్రైండర్లో దోశలకి పప్పు వేసేసానండి. వేసేసి గ్రైండర్లోంచి తీసేసి మంచిగా నీట్గా కడిగేసేసి ఆ గిన్నెలో కూడా పిండి సర్ది పెట్టేసి నీట్గా ఒక పక్కన పెట్టేసేసి, ఇది గ్రైండర్ని కూడా నీట్గా తుడిచేసేసి పొడి క్లాత్ పెట్టి తుడిచేసానండి. చాలా నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం పని చేసుకునేసరికి నీట్గా కనిపిస్తుంది. ఉంటానండి, సబ్స్క్రైబ్ చేయండి.